హాయ్ అండి, కలంకారీ క్లాత్ అనమాట ఇది. ఇదిగోండి చూపిస్తాను. సెవెన్ మీటర్ సెవెన్ మీటర్స్ ఉందండి. మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. టూ ట్వంటీ అండి, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే ఆర్డర్ చేసుకోండి. పర్ మీటర్ వచ్చి two twenty free shipping. Seven కదండి, ఇంకో త్రీ మీటర్స్ ఉంది. మొత్తం కలిపి టెన్ మీటర్స్ ఉంది. నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. చాలా చాలా తక్కువ ప్రైస్లో ఉందండి. నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను. గూగుల్ పే, మళ్ళీ ఫోన్పే, వాట్సాప్ ఒకే నెంబర్ అండి. నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. క్లాత్ మాత్రం చాలా బాగుంది. ఇదిగోండి, ఇవి ఇవి కూడా ఇవి వచ్చేసి హ్యాండ్లూమే అండి. బ్లౌజ్ పీసులు వచ్చి హ్యాండ్లూమే. నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. ఇవి మీటర్ మీటర్ ముక్కలే వస్తాయండి. ఇవి కూడా ఐదు అండి. నచ్చితే ఆర్డర్ చేసుకోండి అండి. ఇవి వచ్చి రెండు వందల యాభై, ఒక్కో పీస్ వచ్చి రెండు వందల యాభై. ఆర్డర్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ ఇస్తాను. బాయ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.